స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా సమావేశమైన యూటిఎఫ్ సభ్యులందరికీ స్వర్ణోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ

ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారాలని ప్రభుత్వం ఏర్పాటు కావాలని బలంగా కోరుకున్న మొదటి నిపుల్లో ఉపాధ్యాయులు ముందు వస్తూ ఉంటారు కోరుకోవడమే కాదు ఆ రకమైన నిరసన కళాన్ని

స్వేచ్ఛావాయువులు వచ్చాయని నేను కూడా నమ్ముతా ఉన్నా ఐదేళ్ల నిబంధనల నుంచి ఐదేళ్ల వేదికల ఇబ్బందుల నుంచి ఎవరో పనిచేసా కలిసి తెలుసు నా మనస్తత్వము నా జీవితము అంతా కూడా ఆయనకి చాలా సుఖాలిస్తారు అట్లాంటి నా మీదే ఐదు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది కేసులు పెట్టారు నాలుగు కేసులు పెట్టారు విపరీతమైన వేధింపులు ఒక దశలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం ఒక మంచి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోగలిగా ఈరోజు స్వేచ్ఛ মন্ত্রী ఆ జీవో రద్దుకు ఇప్పటికే ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఆ జీవో రద్దుకు నేను కూడా రావద్ ప్రయత్నం చేస్తాను

కాబట్టి విపరీతమైన అని నా తీసుకొచ్చినప్పుడు నేను వెంటనే ఆ విలీన నిర్ణయాన్ని వెంట తీసుకొని మళ్ళా ప్రాథమిక పాఠశాలకు పూర్తి స్థాయిలో తరగతిలో నిర్వహణకి చర్యలు తీసుకోవడం జరిగింది

విద్య మరింత చేరం రావడానికి నాణ్యమైన విద్యలో ప్రతి పల్లెటూరను అందించడానికి ఉండో ఆయన ఉండేవాడు ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ ఆయన వస్తా ఉన్నాడంటే ఎక్కడికి వస్తారో వేదింపులో 어, 반전이가 왜? Why okay. okay. okay sea. Yes, కోరుకుంటా ఉంది పరిస్థితి నిర్లక్ష్యానికి గురైన చిన్న విద్యా బుద్ధులు నేర్పించి

మా ఇంటి వచ్చి నా పెట్టుబడులు వచ్చి మాట్లాడి మరి వాళ్ళ ఫోన్ చేయించుకోవడం లేకపోతే ఏదైనా విషయాలు మాట్లాడి పోతా ఉంటారు మా ఇంటి కూడా ఎందుకంటే ఆ రకమైన ఒక స్వేచ్ఛతమైన వాతావరణం నా దగ్గర ఉంటుందని కూడా मैं इंडिया प्रमुख पार्टी y de la guarida. డైదు వేల కోట్ల రూపాయల అప్పుడు ఈ రాష్ట్రానికి ఊహించినంత అప్పు వీటన్నిటినీ అధిగమించుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి లేకుండా చర్యలు మరోవైపు ఉద్యోగులు ఉపాధ్యాయుల మేలు కోసం నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇన్ని ఇబ్బందులు ఉన్నా మీ పట్ల ప్రభుత్వం చాలా వరకు కూడా వాటిని ప్రభుత్వం నుంచి తెప్పించడానికి రప్పించడానికి అధినాయకత్వంలో నాకున్న పరిచయాలు తప్పకుండా ఉపయోగిస్తానని మనవి చేస్తూ ఈ జిల్లా తరణోత్సవాలు రాయలకంలో జరుగుతున్నందుకు గర్విస్తూ ఆనందపడుతూ

మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి